ఇసుక విషయం వచ్చింది, అక్రమ పద్ధతులు అంటున్నారు. ఈరోజు చిత్రావతి నమ్మి కోట్లకు అమ్మేశారు. ఆడ ట్రాక్టర్ల విషయం మాట్లాడలే, నేను బీద వాళ్ళకు ఫ్రీగా ఉచితంగా ఇసుక పోవాలని కోరుకుంటున్నా. కానీ రేపు భవిష్యత్ తరాలకు ఇబ్బంది జరిగే విధంగా చిత్రావతిలో రైతులు నా దగ్గరకు వచ్చినారు కొండాపురంలో. అన్న, రైతులకంతా ఇబ్బంది జరుగుతోంది, రాత్రి పగలు అరవై టన్నులు డెబ్బై టన్నుల టిప్పర్లు వచ్చి మొత్తం ఇసుక తరలిస్తున్నారు, రాత్రి పగలు తరలిస్తున్నారు. ఈడ పెన్నాలో కూడా నిన్న నాకు ఫోన్ చేశారు, గుండ్లకుంట మీదనే పోతున్నా, నిజంగా వాస్తవంగా టిప్పర్లన్నీ పోతున్నాయి, అరవై టన్నులు డెబ్బై టన్నులు. భూపేశ్ ఆపమంటున్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడుకి చెప్తున్నా, మీ ప్రభుత్వం ఈ అక్రమంగా పోయే టిప్పర్లను ఆపడం మీరు చర్యలు తీసుకోకపోతే, ఈరోజు జిల్లా యంత్రాంగం ఉంది, ఎస్పీ గారు ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు, సంబంధిత అధికారులు ఉన్నారు, రాత్రి పగలు దోపిడీ చేస్తూ ఉన్నారు. దానివల్ల ఈరోజు రైతాంగానికి, దాని పక్కన రైతాంగానికి అంతా కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి. అక్రమంగా ఇసుక హైదరాబాద్, బెంగళూరుకు తరలిస్తున్నారు, ఇతర జిల్లాలకు తరలిస్తున్నారు, అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. అయ్యా, ఎవడో వచ్చి బినామీగా కోట్ల రూపాయలు ఎందుకు ఇస్తాడు నెలకు? ఇష్టానుసారంగా తరలిస్తున్నాడు. అది వాస్తవం. మమ్మల్ని ఆపమంటున్నారు. మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆపండి. ఈరోజు రైతులకు, ప్రజలకు, పర్యావరణానికి ఇబ్బంది జరుగుతుంది. ఆపని పరిస్థితుల్లో అవసరం వస్తే ప్రజలే ఆపుతారు. దానికి నేను అండగా ఉంటా, దానికి నేను అండగా ఉంటా.